మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వేమన రచించిన వేమన శతకములోనే ఒక పద్యరత్నం మీకోసం. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము ఏమిటంటే, పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, దేవునికి పూజలు చేయడం కంటే సాటి మనిషికి సహాయం చేయాలన్న ఆలోచన ముఖ్యం. మాట కన్న నెంచ మనసు దృఢము, మాట ఇవ్వడం కంటే ఆ మాట మీద నిలబడే దృఢమైన మనస్సు ముఖ్యం. కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, పుట్టిన కులం కంటే గుణాలను చూసి వ్యక్తిని గౌరవించండి అని వేమన గారు తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.